Hi friends, welcome to Vani Ruchulu. Chicken fry తయారు చేసుకోవడం ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనకు ముక్కలకంతా లోపల వరకు మసాలా పట్టి ఎంతో స్పైసీనెస్తో ఘాటుగా కూడా ఉంటుంది. ఇది మనం వేడిగా రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ chicken తీసుకొని అందులోకి one tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే one and half tablespoon ధనియాల పొడి, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని మనకి ముక్కలకి లోపల వరకు పట్టే విధంగా చేత్తోటి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి కొద్దిగా నిమ్మరసం పిండండి. మనం నిమ్మరసం పిండుకోవడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇలా మ్యార్ కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయండి. మనకి ఇక్కడ ఫ్రైకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందులోకి ఆనియన్స్ వన్ కప్, పచ్చిమిర్చి కొద్దిగా కొద్దిగా కరివేపాకుని యాడ్ చేయండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేయండి. ఇక్కడ మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు గరిటెతోటి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది ఫామ్ అవుతుంది కాబట్టి ఇక్కడ గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం మధ్య మధ్యలో మూత పెట్టి ఉడికించుకోవాలండి. మళ్ళీ మరొకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. మనం ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ తర్వాత మసాలాలన్నీ పట్టి చికెన్లో నుంచి వాటర్ పూర్తిగా బయటికి వస్తుంది. ఇలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి గరం మసాలా వన్ టీ స్పూన్, మిరియాల పొడి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. మనం మిరియాల పొడిని యాడ్ చేయడం వల్ల చికెన్కి ఎక్స్ట్రా టేస్ట్ మరియు స్పైసీనెస్ అనేది వస్తుందండి. ఇలా ముక్కలకు పట్టే విధంగా గరం మసాలా, మిరియాల పొడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనం పూర్తిగా లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల chicken నుంచి ఆయిల్ విడిపోయి మనకి ఫ్రై అనేది బాగా దగ్గరకు పడుతుంది. ఇక్కడ గరిటెతోటి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాన్ని మనం ఇక్కడ చెక్ చేసుకుంటే కనుక పీసెస్ అనేటివి బాగా మెత్తగా ఉడుకుంటాయి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని గార్నిష్ చేసుకోండి. కొత్తిమీరని వే వేసుకున్నాక ఇక్కడ గరిటెతోటి చికెన్ని టూ టు త్రీ మినిట్స్ బాగా రోస్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి chicken అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రోస్ట్ చేసుకున్న దాన్ని మనం వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో chicken sixty five, chicken sixty five biryani, అలాగే green chicken pulao, chicken curry upload చేశానండి. లింక్ అనేటివి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.